అన్నీ యాడ్ చేస్తాను.
హౌసింగ్ బోర్డు భక్తులందరికీ విజ్ఞప్తి, అన్నదాన కార్యక్రమం మొదలైంది, అందరు రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
అన్నమ్మా అన్నం తక్కువ తినండు.
హౌసింగ్ బోర్డు భక్తులందరి విజ్ఞప్తి, అన్నదాన కార్యక్రమం మొదలైంది.
సంపాదించుకొని రమ్మన్నైనా రే.
కడపలోని హౌసింగ్ బోర్డులో ఏకదంతాయ యూత్ ఆధ్వర్యంలో వినాయక చవితి రెండో వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు ఐదవ రోజు జరుగుతూ ఉంది. గత ఐదు రోజులుగా ఇక్కడ ఉన్నటువంటి యువకులు అయితేనేమి గిరీషు, శివ, ఆనంద్, వెంకీ, మనోజు, నరసింహ, ఈశ్వర్ తదితరుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఐదు రోజుల నుంచి వినాయక స్వామికి ఘనంగా పూజలు చేయడం కూడా జరిగింది. ఈ యూత్ లాస్ట్ లాస్ట్ ఇయరే ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మొదటి వార్షికోత్సవం మొదలు పెట్టడం జరిగింది. ఈ సంవత్సరం రెండవ వార్షికోత్సవం చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి యువకులంతా ఒక భక్తి భావంతో హౌసింగ్ బోర్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇంటిని వెళ్ళి వారికి వారి వారి దగ్గర నుంచి చందాలు వసూలు చేయడం కానీ, ఈ చందాలకు తక్కువ రూపంలో వచ్చినా కూడా పెద్ద ఎత్తున వాళ్ళు కూడా వాళ్ళ సొంత డబ్బులు కూడా పెట్టి ఒక సేవా కార్యక్రమం, భక్తి మార్గాన్ని ఇక్కడ ఉన్నటువంటి హౌసింగ్ బోర్డు మొత్తం వ్యాపింపజేయాలనే ఉద్దేశంతో ఈ వినాయక చవితి ఉత్సవాలను మొదలుపెట్టడం జరిగింది.
ఈరోజు చివరి రోజు, ఈరోజు ఐదో రోజు అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఇక్కడ పూర్తి చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఏకదంత యూత్ ఆధ్వర్యంలో ఇక్కడ వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుపుతారని చెప్పి ఆశిస్తూ, అలాగే ఇక్కడ పాల్గొన్నటువంటి భక్తులు కూడా పెద్ద ఎత్తున వారికి తోచినటువంటి అన్నదాన కార్యక్రమానికి కానీ, లేకపోతే లడ్డూలు కానీ, లేకపోతే విగ్రహాలు కానీ అందరూ కూడా వాళ్ళకి వాళ్ళు అందజేయడం జరిగింది. ఇదే విధంగా కడప కడప జిల్లాలో కాకుండా కడప నియోజకవర్గంలో మొత్తం ఈ పెద్ద ఎత్తున ఈ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడా ఒక చిన్న అవాంఛనీయ సంఘటన కూడా జరగకుండా ఇక్కడ ఉన్నటువంటి యువత మొత్తం ఏ ఒక్క భక్తిభావంతో ఏ ఒక్క సంఘటన కూడా పాల్పడకుండా వాళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని జరుపుతూ ఉన్నారు. ఇదే ఇలా ఇదే స్ఫూర్తితో ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఏకదంత యూత్ ఆధ్వర్యంలో అనే ఈ ప్రతి సంవత్సరం కూడా ఈ ఉత్సవాలు జరుగుతాయని చెప్పి తెలియజేస్తూ ఈ కమిటీ సభ్యులను కూడా వారికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం.